రోజుకి రెండు గంటలు ఇవ్వండి వారానికి ఐదు రోజులు ఇవ్వండి నేను దానికన్నా ఎక్కువ అడగట్లా రోజు ఆ రెండు గంటల్లో ఒక్క సైడ్ నుంచి మొదలుపెట్టి ఎన్ని గడుపులు దొక్కకెళ్తే అన్నీ గడుపులు దొక్కండి హడావుడి చేయాల్సిన అవసరం లేదు ఐదవుతే పర్వాలేదు పదైనా పర్వాలేదు హడావుడి లేదు ఓపిక వెళ్ళి ప్రజలతో మమైక్యమై ఒక పక్కన సూపర్ సిక్స్ కార్యక్రమం వాళ్ళు తెలియజేస్తాం రెండోది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు రాసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది వారానికి ఐదు రోజులు చేయండి కరెక్ట్గా చేస్తే డోర్ టు డోర్ నలభై ఐదు రోజులు మనం పూర్తి చేయగలుగుతాం సో ఆడుతూ పాడుతూ చేద్దాం ప్రచార ఆరబాటు అవసరంలా హాయిగా ఆ బూత్లో ఉన్న కమిటీ సభ్యులు ఎంతమంది వస్తే ఎంతమంది ముగ్గురున్నా పర్లేదు ఐదుగురున్నా పర్లేదు కానీ ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇది వైకాపా గడప మనకు ఎటుకో ఓటేయ్యరని తప్పుకుంటాం కాదు మొదటిసారి తలుపు తెరవరు రెండోసారి కేకలు వేస్తారు మూడోసారి ఎదోట్లే ఫోన్లు అబ్బాయిందో అంటారు వాళ్ళ కూడా బాధ ఆవేదన ఉంది వాళ్ళ సొంత ఎమ్మెల్యేలే పారిపోయే పరిస్థితికి వచ్చింది ఇంకా వాళ్ళ నాయకులు కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందో మనందరం అర్థం చేసుకోవాలి సో వైకాపా గడపలు కూడా దొక్కాలా మనం సూపర్ సిక్స్ కార్యక్రమం వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇంకో పక్కన ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇతర పార్టీల నుంచి మన పార్టీలో కొంతమంది నాయకులు చేరుతారు కానీ మీ అందరూ ఒకటి చెప్తున్నారు ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కాపాడే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను రెండో ఏ నాయకులైతే మన పైన కేసులు పెట్టి ఏ ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను ఎట్టి పరిస్థితుల్లో మన పార్టీ లోకులకి నేను తీసుకోను సో మీకు ఎలాంటి సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు ఎవరు ఎంత కష్టపడ్డారు ఎవరు ఎంత తిరిగారో నాకు తెలుసు కనుక మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా మనందరం కష్టపడాలి గత నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా మనం చేసిన పోరాటం ఎత్తు అవుతే రాబోయే వంద రోజుల్లో నిజమైన యుద్ధం ఉంది ఈ ప్రభుత్వం చేతులు అందరూ బాధితులే పాపం పోలీస్ సోదరులు రావాల్సిన టీఏటీఏ కూడా కట్ చేసింది ప్రభుత్వం ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఎట్లా కొట్టిందో ఈ ప్రభుత్వం మనందరం చూస్తున్నాం ఆశా వర్కర్స్ రోడ్ ఎక్కారు పారిశుద్ధ్య కార్యక్రమికలు రోడ్ ఎక్కారు ఇంకా రేపో మాపో వాలంటీర్ సోదరులు కూడా రోడ్ ఎక్కే పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో మనందరం చూస్తున్నాం సో ఎవరిని కదిలిచ్చినా నాకు అర్థమైంది ఒకటే ఈ ప్రభుత్వం చేసింది సున్నా అందుకే ప్రజలతో ఉండాలి ప్రజలతో మమైక్యం అవ్వాలి మళ్ళీ భారీ మెజారిటీతో మంగళగిరి నియోజకవర్గంలో మన పసుపు జెండా ఎగిరేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం మీరందరూ అనుకోవచ్చు భారీ మెజారిటీ ఎందుకు అంటున్నాడని మీరు భారీ మెజారిటీతో ఆశ్రదించి దీవిస్తే నేను బాబుగారితో పోరాడి అంత ఎక్కువ పనులు మంగళగిరి చేసే నాకు అవకాశం ఉంది నేను చెప్పచ్చు గురుగారు చూడండి ఇంత మెజారిటీతో నన్ను ఆశ్రదించారు దీవించారు మీరు నాకు ఈ పనులు చేయాల్సిందని నేను దెబ్బలాడొచ్చు అవునా కదా అందుకే మంచి మెజారిటీతో ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలి దీవించాలని ఈ సభాముఖం కోరుకుంటూ క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి కమిటీ సభ్యులందరిని నేను కోరేది ఒకటి వచ్చే వంద రోజులు అహర్ నిస్సులు కష్టపడాలి వారానికి ఐదు రోజులు పార్టీ కోసం ఏమండి వైకాపా ఎమ్మెల్యే గారి గురించి కానివ్వండి ఇప్పుడు నియమించిన ఇన్ఛార్జ్ గారి గురించి మనం ఆడాల్సిన అవసరం లేనేలేదు ఎవరు ఏంటో ప్రజలకి బాగా తెలుసు మనకన్నా బాగా ప్రజలకి తెలుసు నిన్న ఒక చెల్లమ్మ వచ్చి ఇప్పుడున్న వైకాపా ఇన్ఛార్జ్ చేసిన ఏదో పనులు కూడా నాకు చెప్పింది ఆ వీడియో కూడా బయటికి వచ్చింది సో ప్రజలకి ఎవరు ఏంటి అనేది బాగా తెలుసు కానీ అట్లనే ఆ ధీమాతో మన ఇంట్లో కూర్చోకూడదు ప్రజల్లోకి వెళ్ళాలి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని ఈ సభా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలు నేను కోరుతున్నాను మళ్ళీ నేను ప్రత్యేకంగా క్లస్టర్ ఇన్ఛార్జెస్తో ఒక మీటింగ్ పెట్టుకుంటాను దాని తర్వాత యూనిట్ వాళ్ళతో ప్రత్యేకంగా మీటింగ్ పెడతాను మళ్ళీ బూత్ అధ్యక్షులతో కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకుంటాను టెక్నాలజీ ఇప్పుడు పార్టీ తీసుకొచ్చింది ఇంకా టెక్నాలజీతో అనుసంధానం అవ్వాల్సిందే మంగళగిరిలో నెట్వర్క్ లేదు నాకు ఫోన్ వాడుతో రాదంటే కుదరదు శ్రీశైలం లాంటి నియోజకవర్గంలోనే అద్భుతంగా పనిచేస్తున్నాను కొండలగుట్టలెక్కి పనిచేస్తున్నారు ఇంకా మనం ఎట్లా పని చేయాలి మనకి ఫోర్ జీ కాదు ఫైవ్ జీనే ఉంది సో మనం ప్రజల్లోకి వెళ్ళాలి అది మన ముందన్న లక్ష్యం దయచేసి నెరవేర్చాలని మిమ్మల్ని అందరు నేను కోరుతున్నాను జనవరి జనవరి పండగ వరకు అంటే పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను పదహారు పండగ సో పండగ వరకు నేను ఇక్కడనే ఉంటాను ఒక రెండు మూడు రోజులు మినహా ఎవరైతే కలవాలనుకుంటున్నారో అందరు నేను కలుస్తున్నాను నేను కూడా నేను గతంలో రాలేకపోయిన ఆ గ్రామాల్లో కూడా నేను తిరుగుతాను అక్కడ కార్యక్రమం పెట్టుకున్నా మండల నాయకుల్ని గ్రామ నాయకత్వాన్ని క్లస్టర్ యూనిట్ బూత్ నాయకులకి ప్రత్యేకంగా వాళ్ళతో మీటింగ్ పెట్టుకుంటా ఈ వంద రోజులు మిమ్మల్ని కోరేది ఇంకా గ్రూప్ రాజకీయాలు వదిలిపెడదాం మన లక్ష్యం ఒక్కటే సైకిల్కి ఓటు దానికి అహర్నిశలు మనందరం కష్టపడాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నవదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరికీ ఒక నేను ఒక విషయం మర్చిపోయాను నిన్న పర్యటిస్తుంటే ఒకరు వచ్చి అన్నా మీరు మళ్ళీ మంగళగిరి నుంచే పోటీ చేస్తారో అని అడిగాను నేను చెప్పా గత నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా ఎక్కడినో ఉన్నా కదా స్వామి ఎవరు చేయని విధంగా ఇరవై ఏడు సంక్షేమ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను మంగళగిరి నియోజకవర్గం కోసం చేశా కదా నేను ఎక్కడికి వెళ్ళనని చెప్పాను ఈరోజు ఒకరు మెసేజ్ పెట్టి అన్న మంగళగిరి చాలా కష్టమైన నియోజకవర్గం రెండో స్థానంలో కూడా పోటీ చేయండి అని వాళ్ళకి ఒకటే చెప్పారు గత నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా మంగళగిరి ప్రజల మనస్సు నేను గెలుచుకున్నాను నేను భావిస్తున్నాను మళ్ళీ మంగళగిరి నియోజకవర్గంలో ఉండే పోటీ చేస్తానని వాళ్ళకి చెప్తాం జరిగింది సో ఎవరికి ఏమైనా డౌట్లుంటే శాశ్వతంగా డిలీట్ చేయండి మనందరం ఈ వైకాపా పేటిఎం బ్యాచ్ ట్రాపుల్లో పడుతున్నాం వాళ్ళకి పని పనిపాటు ఉండదు ఐదు రూపాయల కోసం ఏదో మెసేజ్ పెడతారు ఆ మెసేజ్ చూసి మనకే డౌట్లు వస్తాయి నిజంగానే ఆ పార్టీ వాళ్ళని ఒక విషయం అభినందించాలి ఇచ్చారు అబద్ధం ఎంత అద్భుతంగా చెప్తారండి వాళ్ళు మనం కూడా అంత బాగా చెప్పలేం సొంత బాబాయ్ లేపేసి మనమైన ఎందుకు సొంత కార్యకర్తతో పొడుచు పొడుచుకుని ఏకంగా మన పైన నెట్టేసారు ఇట్లానే వాళ్ళు అబద్ధాల్ని నిజంగా ఎంత బాగా చెప్తారో మనం నిజం చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన మనం చేసిన ఇరవై ఏడు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ప్రతిపక్షంలోనే ఇంత అద్భుతమైన కార్యక్రమాలు మనం చేసాం అంటే ఇంకా ఐదు సంవత్సరాలు అధికారంలో మంగళగిరి రూపురేఖలు ఎలా మార్చో ప్రజలకి వివరించాలని ఈ సభా తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం